Hello everyone, welcome back to our channel Siva Telugu ammai vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఈరోజు అయితే నేను కుర్తీ సెట్స్ అనేవి తీసుకొచ్చాను అనమాట. సో నేను వీడియోస్ అయితే కొంచెం లేట్గా పెట్టడం జరుగుతుంది, ఎందుకంటే మేము హౌస్ షిఫ్ట్ అయ్యామన్నమాట. సో అందుకు ఆ హౌస్లో కొంచెం లైటింగ్ అనేది తక్కువ ఉంది. సో నేను ఇంతకుముందు టూ త్రీ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను, కొంచెం లైటింగ్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. సో అందుకని కొంచెం ఆపేసి వీడియోస్ ఇప్పుడైతే ఇంక నుంచి అయితే చేస్తాను. సో లైటింగ్ అదంతా కూడా ఓకే అనమాట, చేపించేసాము, బాగానే ఉన్నాయి ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇక నుంచి వీడియోస్ అయితే డెఫినెట్గా టైం టు టైం పోస్ట్ చేస్తాను అనమాట. మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోస్ చేస్తాను. మీకు మంచి మంచి కలెక్షన్స్ చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు కలెక్షన్ అయితే కుర్తీస్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నీ వచ్చి నేను మీషోలో ఫోర్ తీసుకున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అనమాట. క్వాలిటీ కానీ వీటి ప్రైస్ కానీ నాకు చాలా రీజనబుల్ అనిపించింది. నేను ఆల్రెడీ అన్బాక్సింగ్ చేసి చూశాను. సో ఇక నుంచి షార్ట్ వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తాను, సో డెఫినెట్గా చూడండి. సో ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ కుర్తీ వచ్చేసి ఇది ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ అనమాట. దీనికి వచ్చేసి ఫ్రంట్ మనకి రౌండ్ నెక్ ఇచ్చేసి ఇట్లా ఓపెన్ అనేది ఇచ్చారు. కొంచెం కొంచెం ఓపెన్ ఇచ్చేసి ఫ్రంట్ మాత్రమే ఇట్లా డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా చాలా సింపుల్గా ఉంటుంది. సో దీనిలో కలర్స్ ఉన్నాయో లేవో నాకు అంత ఐడియా లేదు. సో ఇట్లా సింపుల్గా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా ఉంది. వైట్ థ్రెడ్తో ఇట్లా వర్క్ ఇచ్చారనమాట. ఇదైతే కంప్యూటర్ వర్క్ కనిపిస్తుంది కదా, చాలా సింపుల్గా ఉంది. సో మనకి వర్క్ కూడా ఏం డిస్టర్బ్ అవ్వదు అనమాట. ఇట్లా ఉంటుంది ఫ్రంట్ వచ్చేసి. ఇది వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. సో హ్యాండ్స్ కూడా ఇట్లా డిజైన్ అనేది మనకి ఫ్రంట్ ఏదైతే ఉందో అదే డిజైన్ ఇట్లా ఇచ్చారనమాట. సో ఇట్లా ఉంటుంది ఫ్రంట్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా మొత్తం ప్లెయిన్ ఉంటుంది అనమాట. ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ ఏంటంటే కింద కూడా ఇచ్చారు మనకి బోర్డర్ లాగా ఇచ్చారనమాట. నేను పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి. చాలా సింపుల్గా చాలా బాగుంది. మనకి పిక్లో ఎలా అయితే చూపించారో అలానే ఉందనమాట. సింపుల్గా చాలా బాగుంది. ఆఫీస్కి వేర్కైనా కాలేజ్కైనా చాలా బాగుంటుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి దీన్ని. వీటి ప్రైస్ వీటి కోడ్స్ కూడా నేను పక్కన యాడ్ చేస్తాను చూడండి. లింక్స్ ఓపెన్ అవ్వట్లేదని కామెంట్ చేస్తున్నాను నాకు. సో నేను ఇక్కడ నుంచి కోడ్స్ ఇస్తాను అనమాట. కోడ్స్ ఇచ్చేసి వీటి ప్రైస్ కూడా నేను పక్కన మెన్షన్ చేస్తాను. సో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, నచ్చినట్లయితే తీసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ కుర్తీ అయితే ఇది చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. దీనికి వైట్ ప్యాంటు దుప్పట వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇది కుర్తీ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. సో ఇది సెకండ్ చూపిస్తాను. ఇది వచ్చేసి సెకండ్ అనమాట. సో చాలా లైట్ కలర్లో తీసుకున్నారు, బ్రింజల్లోనే లైట్ కలర్ అనమాట.
దీనిలో ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నట్టున్నాయి. సో అంతే, ఎక్కువ కలర్స్ కూడా లేవు. అండ్ సైజెస్ మాత్రం అన్నీ అవైలబుల్ ఉన్నాయి, అన్ని సైజెస్. సో దీనికైతే ఇట్లా ఉంటుందన్నమాట. ఇది మొత్తం కూడా ప్రింటెడ్, మనకి క్రేప్ క్లాత్ ఉంటుంది కదా, సో అది లోపల లైనింగ్తో కూడా స్టిచ్ చేసి వచ్చిందనమాట. లైనింగ్ కూడా ఉంది. సో దీన్ని అయితే తీసుకోవచ్చు అనమాట, మనకి ప్రైస్కి వర్తే అనిపిస్తుంది. సో ఇది మొత్తం కూడా ఏంటంటే సింపుల్గా ఉంటుందన్నమాట. మొత్తం ఇదే మొత్తం కూడా ఇట్లా వచ్చేసింది ప్రింటెడ్తో. ఇంక దీని మీద థ్రెడ్ వర్క్ అట్లా ఏం లేదనమాట. సో ఇదైతే మాత్రం ఎన్నాళ్ళైనా ఇట్లనే ఉండిపోతుంది అనమాట, మనకి పోవడం కానీ అట్లా ఏం ఉండదు, అంత మంచిగా ఉంది. అండ్ లోపల లైనింగ్ కూడా వేసి ఇచ్చారనమాట. స్టిచ్చింగ్ అనేది లోపల లైనింగ్ కూడా వైట్ లైనింగ్ వేసి స్టిచ్ చేశారు. సో ఇట్లా ఉంటుంది ఫ్రంట్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇక్కడ వరకే వస్తాయి, చెయ్యి వరకు, త్రీ బై ఫోర్త్ అయితే రావు. సో ఇట్లా ఉంటుంది అనమాట హ్యాండ్స్ అనేవి ఇట్లా వచ్చాయి. అండ్ హ్యాండ్స్కి లైనింగ్ లేదు, బాడీ పార్ట్కి మాత్రమే ఉంటుంది అనమాట లైనింగ్. సో మొత్తం కూడా ఇట్లా ఉంటుంది, ఒకసారి చూడండి. సో మనకి ఫ్లవర్స్ ఇట్లా వచ్చేసి లీవ్స్ ఇవన్నీ ఇట్లా ఇచ్చారనమాట, డిజైన్ అంతా కూడా వైట్తో, సో వైట్ కలర్తో. సో దీనికి కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉందన్నమాట. దీనిలో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నట్టున్నాయి, నచ్చితే దీన్ని కూడా తీసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి నచ్చిన వాళ్ళు. థర్డ్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి మెరూన్ బ్లాక్ కాంబినేషన్లో తీసుకున్నాను. సో ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది చాలా వర్తబుల్ అనమాట ఆ ప్రైస్కి అయితే. అలానే కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఇట్లా ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి బ్రాసో క్లాత్ ఉంటుంది కదా, సో ఆ క్లాత్ అనేది వేసారు, ఆర్గంజా క్లాత్ అనమాట. ఆర్గంజా క్లాత్ పైన వేసి ఇట్లా డిజైన్ లాగా ఇట్లా ఫ్రంట్ మాత్రమే వేసి స్టిచ్ చేశారు. అలానే హ్యాండ్స్ వచ్చేసి మనకి బుట్ట హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. బుట్ట హ్యాండ్స్కి ఇట్లా పెట్టారు. సో డెఫినెట్గా తీసుకోవచ్చు దీన్ని. ఇదంతా కూడా జార్జెట్ క్లాత్ అనమాట. మనకి హ్యాండ్స్కి ఇక్కడ ఇచ్చింది కూడా జార్జెట్. అండ్ ఈ క్లాత్ వచ్చేసి ఆర్గన్జా క్లాత్ అనమాట. సో మనకి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది చూసారా, ఇటువైపు నుంచి నా ఫేస్ అటు కనిపిస్తుంది. సో ఇట్లా ఉంటుంది. అండ్ పిక్లో కూడా అట్లనే ఉందన్నమాట. పిక్లో ఎట్లయితే చూపించారో అట్లనే వచ్చింది సేమ్. నేను పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇదంతా కూడా మెరూన్ కలర్తో ఇట్లా ప్లెయిన్ వచ్చేసింది. దీనిలో నాకు ఇంకొక బ్లూ కలర్ ఒకటి, బ్లాక్ అట్లా కనిపించాయి, టూ కలర్స్ ఉన్నాయి అంతే. అండ్ కింద వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట, అంబ్రెల్లా కట్ అనమాట ఇది. సో ఇట్లా ఉంటుందన్నమాట. అండ్ దీనికి లోపల లైనింగ్ కూడా ఉందన్నమాట. సో దీనికి క్రేప్ క్లాత్తో లైనింగ్ అనేది ఇచ్చారు లోపల. సో హ్యాపీగా దీన్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు దీన్ని అయితే. సో ఇట్లా ఉంటుందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ మొత్తం పైనుంచి కింద వరకు ప్లెయినే ఉంటుందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఇస్తారు. ఇంక ఇదంతా ఇది మొత్తం కూడా ఇట్లానే ఉంటుంది, ప్లెయిన్ వచ్చేసింది అనమాట. సో దీన్ని అయితే నేను తప్పకుండా రికమెండ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా అనిపించింది నాకు.
సో ఇదనమాట. ఇంకా థర్డ్ వన్ చూపి లాస్ట్ వన్ చూపిస్తాను. ఇది వచ్చేసి థర్డ్ కుర్తీ. సో ఇదైతే మాత్రం ప్రైస్కి నిజంగా చాలా వర్తబుల్ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. సో కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే డెఫినెట్గా తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ కుర్తీ. సో ఇది కూడా అంతే సేమ్. సో కొంచెం డిజైన్ అనేది హ్యాండ్స్ డిజైన్ అనేది అట్లా ఉంటుంది. సో ఈ కుర్తీ కూడా చాలా బాగుందన్నమాట. అండ్ కొంచెం దీని మీద చెమ్కీ వర్క్ వచ్చింది. చెమ్కీ వర్క్ చెమ్కీ థ్రెడ్తో చెమ్కీ వర్క్ అనేది ఇచ్చారు. సో మనకి ఇట్లా ఫ్రంట్ ఓపెన్ కూడా ఇచ్చారనమాట. ఇట్లా ఫ్రంట్ బాక్స్ ఇట్లా షేప్తో ఇచ్చారు, ట్రయాంగిల్ షేప్లో ఇట్లా ఇచ్చారనమాట. అండ్ దీనికి వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చారు. రౌండ్ నెక్ ఇచ్చేసి ఇట్లా దీనికి కూడా బుట్ట హ్యాండ్స్ ఇచ్చారనమాట. బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసి హ్యాండ్స్ కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, మనకి కనిపించ లైనింగ్ లేదనమాట, దీనికి కనిపిస్తాయి అన్నమాట ఇట్లా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటాయి. దీని మీద వర్క్ వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసి అక్కడక్కడ చెమ్కీ అనేది యాడ్ చేశారనమాట. ఇంకా మొత్తం కూడా కుర్తీ అంతా ఇట్లానే ఉంటుంది. అండ్ దీనికి లోపల లైనింగ్ అనేది అటాచ్ చేశారనమాట. సో లోపల లైనింగ్ అనేది ఉంటుంది. సో ఇది కూడా క్రేప్ క్లాత్ అనమాట ఇది. సో లైనింగ్ ఉంటుంది. అండ్ దీనికి కూడా ఇది ఇది వచ్చేసి కట్స్ అనమాట, సైడ్ కట్స్ వస్తాయి, ఇది అంబ్రెల్లా కాదు. సో మొత్తం ఇక పైనుంచి కింద వరకు ఇదే డిజైన్తో ఉంటుంది ఈ కుర్తీ కూడాను. ఇక వేరే డిజైన్ అంటూ ఏముండదు. ఫ్రంట్ బ్యాక్ సేమ్ అనమాట. బ్యాక్ బ్యాక్ సైడ్ కూడా ప్లెయిన్ ఇవ్వకుండా అదే వర్క్ అనేది కంటిన్యూ చేశారు. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది పైన ఉన్నది, మనకి లోపల ఉన్నదేమో క్రేప్ లైనింగ్ అనమాట. పైన వేసి స్టిచ్ చేసి ఇది మాత్రం నెట్ ఫ్యాబ్రిక్ ఇది. సో ఇట్లా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా బుట్ట హ్యాండ్స్ ఇచ్చారు కదా, కొంచెం బాగుందనమాట, లుక్ అనేది చాలా బాగుంది. సో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి వీటిలో. అండ్ నాకైతే రీజనబుల్ ప్రైస్ అనిపించాయి. సో ఎలా ఇంకా వీటిని చెప్పాను కదా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయి. సో ఇవన్నమాట ఈరోజు కలెక్షన్ అయితే. I hope మీకు ఈ కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో కొంచెం లేట్ అయినా అవి చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఇది మరొక మంచి కలెక్షన్తో మిమ్మల్ని కలుస్తాను. సో అందరికీ బాయ్.